జై శ్రీరామ్. ఇది Hyundai క్రెటా 2023 first month manufacturing, second month registration, petrol variant sir, 1.5 SX. Customer just bumper మాత్రం చిన్న చిన్న దెబ్బలు తాకినాయి సార్, గీతలు పడ్డాయి. బండి మొత్తం జెన్యునే ఉంది. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు అన్ని వర్జన్ ఉన్నాయి సార్. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వచ్చినాయి, క్రూజ్ కంట్రోల్ వచ్చింది, వాయిస్ కమాండ్ వచ్చింది. కో డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. ఆటో క్లైమేట్ ఏసీ వచ్చింది, నావిగేషన్ వచ్చింది, పానరామిక్ సన్ రూఫ్ కూడా ఉంది సార్. 2023 ఫస్ట్ మంత్ మ్యానుఫ్యాక్చరింగ్, 2023 రెండో నెల రిజిస్ట్రేషన్ సార్. హ్యుందాయ్ క్రెటా 1.5 SX కేవలం 27,000 మాత్రమే తిరిగింది. ఇంకా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే యూట్యూబ్లో ఇప్పుడు అన్నయ్య వీడియో అప్లోడ్ చేస్తారు, అందులో చూడండి సార్. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు అన్ని వర్జిన్ ఉన్నాయి సార్. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. బండికి మైనస్ అంటే ముంగట ఈ బంపర్కు మాత్రం చిన్న గీతలు పడ్డాయి సార్, ఇది ఒకటే మైనస్. బండి మొత్తం కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది sir. Right apron okay, chassis position company వచ్చిన right apron okay, chassis position okay, bonnet పట్టి ఓకే, లెఫ్ట్ అప్రాన్ ఓకే, షోరూమ్ తో వచ్చిన బానటే ఉంది సార్. ఏది కూడా రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ బంపర్ కు మాత్రం చిన్న గీతలు ఉన్నాయి. బండికి మైనస్ అంటే అది ఒకటే మైనస్ ఉంది sir. 2023 first month manufacturing, 2023 second month registration, Hyundai Creta 1.5 SX petrol variant sir. ఇంకా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.